హాయ్ అండి, welcome back to our channel Druvajashvita telugu vlogs. ఈ వీడియో మెహందీ ఫంక్షన్ అయిన మర్నాడు పెళ్లి కూతురుని చేస్తున్న వీడియో, అంటే ట్వంటీ సెకండ్ అనమాట. ఈ వీడియోలన్నీ మ్యారేజ్ అయిన తర్వాతే పెట్టేద్దాం అనుకున్నాను, కానీ పండగ దగ్గరికి వచ్చేసింది. వాళ్ళని పండగ పనులతోనే రోజులన్నీ ఎదరికెళ్ళిపోయినాయండి, అస్సలు ఖాళీ ఉండేది కాదు. వీలున్నప్పుడే వీడియోలు కొంచెం కొంచెంగా నేను ఎడిటింగ్ అయితే చేసుకుంటున్నాను.
నా చేతిలో వదినా.
పెళ్లి కూతురుని చేయడం morning six to six thirty మధ్యలో వచ్చిందండి, అందుకనే అందరికీ హడావిడైపోయింది. ముందుగా పెద్దవాళ్ళు ఐదుగురు పేరెంటాలను అయితే అక్షంతలు వేపించి పసుపు రాసి మంగళ స్నానాలు అయితే చేయించి పెళ్లి కూతుర్ని అయితే చేస్తారు. ఇది టైం ప్రకారం జరగాలంటే బ్రాహ్మణులు పెట్టిన ముహూర్తానికే చేయాలి. మామూలుగా సాయంకాలం అయితే హల్దీ చేస్తారు, కానీ ఇదైతే టైం ప్రకారమే జరగాలి.
ఆ, ఆ. ఇగమ్మా నాకు నువ్వు వేసి అమ్మ.
మా అత్తయ్య గారు, వేణు వాళ్ళ అత్తయ్య గారు, ఇంకా ముగ్గురు ఆంటీలు ఉన్నారండి. నేనేమో పక్కన అరటిపళ్ళు తాంబూలాలు అవి సర్దుతున్నాను. పెళ్లి కూతురికి పెళ్ళికి మధ్యలో రెండు రోజులు అయితే గ్యాప్ వచ్చింది.
ఆంటీ గారు పైకి వెళ్ళండి.
పెళ్లి కూతురు లీవ్స్ తక్కువగా ఉన్నాయని లేట్గా వచ్చిందండి. అందుకనే వాళ్ళకి మళ్ళీ ప్రీ వెడ్డింగ్ షూట్ ఒకటి ఉంటుంది కదా, దానికోసం ఒక ఫోర్ డేస్ ఎన్నో అయిపోయిన తర్వాత ఇంకా పెళ్ళి వెంటనే వచ్చేసిందండి. మెహందీ అవతలకే తను కొంచెం డల్ అయిపోయింది.
ఆ స్విచ్ ఆపేశారా? కరెంట్ పోయింది.
దుర్గనే పెళ్లి కూతురు మేకప్ ఇంట్లో వాళ్ళమే చేసాము. కాకపోతే బ్యూటీ పార్లర్ అమ్మాయి వస్తానంది, కానీ వాళ్ళ రిలేటివ్స్లోనే మేకప్ చేయడం వచ్చిన వాళ్ళు మేము చేస్తామని చెప్పారండి. అందుకనే మిగిలిన అన్ని ఫంక్షన్లకే వాళ్ళే చేశారు. ఈ ఈ ఫంక్షన్ దాకా అయితే మేమే చేస్తాం. ఈ హెయిర్ స్టైల్ అయితే నేనే వేసానండి. ఎలా ఎలా వేసానో కామెంట్ చేయండి. మెస్సీ హెయిర్ స్టైల్ వేద్దాం అనుకున్నానండి, కాకపోతే రిలేటివ్స్ అందరూ వచ్చేసిన వల్ల ఇంకా హడావిడైపోయింది. ఇంకా ఎలా వచ్చినట్లు అలా వేసేసాం. ముస్తాబ్ అంతా అయిపోయిన తర్వాత దేవుడి దగ్గర దండం అయితే పెట్టించి స్టేజ్ మీదకి అయితే తీసుకెళ్లారండి. దుర్గనే పెళ్లి కూతురు ముస్తాబ్ చేయగానే చాలా కళగా ఉందండి. పెళ్లి కూతురు ముస్తాబ్తో పాటు తోడు పెళ్లి కూతురుని కూడా అందంగా ముస్తాబ్ చేసామండి. ఆ అమ్మాయి కూడా రామచిలకలా చాలా అందంగా ఉంది. అన్ని ఫంక్షన్లో కూడా దుర్గ చాలా కళగా ఉందండి, అచ్చంగా చాలా అందంగా ఉంది.
ఈ పువ్వుల డెకరేషన్ మూడు సార్లు చేయించారండి. మెహందీకి సింపుల్గా చేయించారు. ఈ పెళ్లి కూతురికేమో ఈ ఫ్లవర్స్ తోటి, సాయంకాలం ఫంక్షన్కి ఇంకో ఫ్లవర్స్తోని డెకరేషన్ అయితే బాగా చేయించారు. రెడీ అయిపోయిన తర్వాత నేను ఒకసారి ఇంటికి వెళ్ళి జాస్వితను కూడా రెడీ చేసి తీసుకొచ్చానండి. మా రెండిళ్ళు పక్క పక్కనే ఉంటాయి. మేము కూడా అక్షంతలు వేస్తున్నామండి. జాస్విత చూసారు కదా, అస్సలు కుదురుగా ఉండదండి. తన ఫంక్షన్ అంతా తిరుగుతూనే ఉంటుంది, ఏది పడితే అది తీసేసుకుంటుందండి. నాకు అదే భయం వేస్తుంది. తనతో ఫంక్షన్లకైనా ఎక్కడికైనా వెళ్ళాలంటే ఎక్కడ ఏది పట్టుకుంటుందో అని భయం వేస్తుంది. ఇక్కడ మా వదిన ఫోన్తో వీడియో తీస్తుంది, నేను అదే మాట్లాడుతున్నాను. ఇక్కడ మా వదిన కూడా వచ్చారండి. అక్షంతలు వేయడానికి రమ్మంటే నేను మా వదిన కలిపి వేస్తున్నాం. ఇంకా ధన్య మున్ని కూడా వచ్చారు. ఇక్కడ ధన్య చూడండి, వీడియో తీస్తుంటే కెమెరా వంక చూడకుండా ధ్రువంతో కెమెరాతో తీస్తున్నాడు కదా, అదే చూస్తుంది.
జాష్ ఇటు.
లాస్ట్లో మా ఆడపడుచు గారు అన్నయ్య ఆన్వికతో కలిపి అక్షంతలు వేశారండి. అక్షంతలు వేసిన తర్వాత మేము భోజనాలు అయితే చేసి కొంచెం సేపు వదిన వచ్చింది కదా, అందుకనే మా ఇంటి దగ్గర కబుర్లు చెప్పుకోవడానికి అయితే కొంచెంసేపు మా ఇంటికి వెళ్ళిపోయామండి. అది అయిపోయిన తర్వాత సాయంకాలం మళ్ళీ హల్దీ ఫంక్షన్కి అయితే మళ్ళీ చూడడానికి అయితే వచ్చాము. ఈ హల్దీ ఫంక్షన్కే ఆంటీ గారు ఒకే ప్యాటర్న్లో శారీస్ అయితే తీశారండి. అందరి చేత కొన్ని కొన్ని స్కిట్లు అయితే చేయించారు. ఫోటోగ్రాఫరు ఫంక్షన్కి వచ్చిన వాళ్ళు అందరినీ కూడా దుర్గను మధ్యలో నుంచోబెట్టి రకరకాలుగా అయితే స్టిల్స్ స్టైల్స్ అవి తీశారండి. నేను ఇంకా అందరి వీడియోలు తీయలేదండి. ఎవరి మట్టుకాళ్ళు స్టేటస్లోని ఇన్స్టాగ్రామ్లోనే అది పెట్టుకుంటారు కదా, మళ్ళీ రీయూజ్డ్ వచ్చేస్తుందేమోనని ఇంకా ఎవరి వీడియోలు తీయలేదు. ఎవరి వీడియోలు కూడా పెట్టట్లేదు. ఓన్లీ నా ఫోన్లో తీసిన వీడియోలు మాత్రమే పెడుతున్నాను. ఇక్కడ మేము ఫ్యామిలీ మెంబర్స్ అందరూ స్టిల్స్ తీస్తుంటే కూర్చొని చూస్తున్నాం. వీళ్ళు వేణు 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 వాళ్ళ హస్బెండ్ మీకు హాయ్ చెప్పారు కదా. ఈ హల్దీ ఫంక్షన్ చాలా టైం పట్టిందండి. సాయంకాలం ఫోర్కి స్టార్ట్ చేస్తే ఈ ఫోటోగ్రాఫరు అన్ని స్టిల్స్ తీసేటప్పటికి సిక్స్ సిక్స్ థర్టీ అయిపోయిందండి. ఇక్కడ అన్నయ్య వాళ్ళు అక్షంతలు వేస్తున్నారండి. వీడియోగ్రాఫరు ఇంకా ఇంకా కొన్ని వీడియోలు అయితే తీసుకోవాలట, అందుకే ముందుగా అక్షంతలు వేసే వాళ్ళని వేసేయమన్నారు. వీళ్ళు దుర్గా వాళ్ళ తమ్ముళ్ళు అనమాట, వాళ్ళతో పాటు అక్షంతలు వేస్తున్నాను. మా అత్తయ్య గారు కూడా వేస్తున్నారు. మా హస్బెండ్ ఏమో సాయంకాలం ఈ ఫంక్షన్కి అయితే లేరు. నేను ఎప్పుడూ హల్దీ ఫంక్షన్ ఇలా చూడలేదండి. మామూలుగా హల్దీ ఫంక్షన్ చూశాను, కానీ వీళ్ళైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ప్రతి ఒక్కరూ కూడా డ్యాన్స్లు చాలా బాగా వేశారండి. ధ్రువంత్కి చాలా మొహమాటం ఎక్కువ. వాళ్ళ ఫ్రెండ్తో కలిపి ఫోటో తీయించుకోవడానికి అయితే వెళ్ళాడు. కాకపోతే ఈ పక్క వాళ్ళ డ్యాన్సులతో ఆ ఫోటోకి ఒక పది నిమిషాలైనా పట్టింది. ఇక్కడ దుర్గని ఎలా అయినా డ్యాన్స్ వేయించాలని వాళ్ళ బ్రదర్స్ ఇంకా వాళ్ళ మేనమామలు అందరూ కలిపి డ్యాన్స్ వేయించాలని ట్రై చేస్తున్నారండి. బయట వాళ్ళు ఎవరూ కాదు, అందరూ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే. ఈ హల్దీలో కపుల్స్ అందరూ ఒకరి తర్వాత ఒకళ్ళు డ్యాన్స్ చాలా బాగా చేశారండి. వాళ్ళ టాలెంట్ అంతా ఈ సమయంలోనే బయటపడింది. డీజే ప్లే చేసి కొత్త కొత్త మూవీలో సాంగ్స్ అన్నిటికీ డ్యాన్స్లు వేశారండి.
ఇక్కడ మమ్మల్ని కూడా స్టెప్పులు వేయమన్నారండి. నేనైతే పక్క తప్పుకున్నాను. పిల్లలందరూ ఎంజాయ్ చేశారు. పిల్లలందరూ వేస్తుంటే ధ్రువంతుని కూడా అంకుల్ గారు తీసుకొచ్చి వేయమంటే వాడికి వచ్చే స్టెప్పులు వాడు వేస్తున్నాడు. పక్కన వాళ్ళు కూడా బాగా ఎంకరేజ్ చేస్తారండి. ధ్రువ ముందు సిగ్గుపడిపోయాడు, కానీ తర్వాత డ్యాన్స్ బాగానే వేసాడు. బాగానే ఎంజాయ్ చేశారు పిల్లలందరూ. వాళ్ళకి వచ్చిన స్టెప్పులన్నీ ఇక్కడే ప్రయోగాలు చేసేసారు. ఇక్కడైతే దొరకే చాలా స్టిల్స్ అయితే తీశారు. ఆల్రెడీ చాలా తీశారు, అయినా సరే ఈ హల్దీలో కూడా ఇంకా చాలా స్టిల్స్ అయితే తీశారు. అప్పటికే టైము నైన్ అయిపోయింది. అయినా సరే దుర్గ చాలా ఓపికగా ఉంది. అన్ని వీడియోలు తీయడం కుదరదు కదా, కొన్ని వీడియోలు మాత్రమే నేను తీశాను. చివరిగా అయితే పసుపు రాసి ఈ డెకరేషన్ బిందెల్లో వాటర్ నింపారు కదా, వాటితో అయితే మంగళ స్నానాలు చేయించారు. మంగళ స్నానాలు లాస్ట్లో అయితే మేనేజ్ చేసేసారు. ఈ ఫోటోగ్రాఫర్ స్టిల్స్ అవి అయితేనే కొంచెం లేట్ అయింది. ఇంకో ఆంటీ గారు పక్కన ఉన్న ఆవిడే చిన్న ఆంటీ గారు, వీళ్ళిద్దరూ తోటికోడళ్ళు. ఇంకోండి వీళ్ళే అంకుల్ గారు ఆంటీ గారు. లాస్ట్లో అయితే పేరెంట్స్ ఇద్దరి చేత కూడా కొన్ని వెరైటీ స్టిల్స్ అయితే చేశారండి. ఫైనల్గా నేను కూడా మూడు చెంబులు నీళ్లు పోసాను. అందరూ కూడా టైర్డ్ అయిపోయారు. ఫంక్షన్ అయిపోయాక భోజనాలు చేస్తారండి. మీకు ఈ వీడియో అయినా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.